హాయ్ ఫ్రెండ్స్, ఒకసారి ఈ వీడియోని పూర్తిగా ఆలోచించి చూడండి. ఈ వరి ఒక్కసారి ఎందుకు ఇలా అయిందంటే, మనం కలుపు మందు కొట్టినాక వర్షాలు రోజు వస్తున్నాయి. దానివల్ల కలుపు మందు కొట్టినాక మనం ఏ మందు చల్లినా కానీ ఈ తెగుళ్ళు అనేవి పోలేదు, యూరియా చల్లినా పోలేదు. అయితే తెగుళ్ళు రావడానికి కారణం ఏంటంటే కలుపు మందు కొట్టడం వల్ల, వర్షాలు ఎక్కువ కురవటం వల్ల అనమాట. అది ఆ తెగులు అగ్గి తెగులు టైపు మచ్చ వచ్చింది కాబట్టి దీనికి మాత్రానికి మీరు వాడవలసిన మందు నాటివో. నాటివో బేర్ కంపెనీ నాటివో వాడారంటే ఖచ్చితంగా ఆ ఆకు మీద ఉన్న మచ్చ పోయి నీట్గా తయారయ్యేది వరి. మచ్చ అనేది నాటివో కొట్టడం వల్ల తెగుళ్ళు అనేది ఏమీ ఉండదన్నమాట. నాటివో మందు అనేది 18 రకాల తెగుళ్ళని పనిచేసేది కాబట్టి ఈ వరి మీద ఉన్న సుక్కలు, ఈ చేను మొత్తం ఎరుపు మొత్తం గ్యారంటీ పోద్ది. నాటివో వాడుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్ ఫ్రెండ్స్ మరి.